నమస్తే అండి.
చెప్పండి. భానోత్ రెడ్డి.
ఏ ఊరు మీది, ఎక్కడికి వస్తుంది?
భీమతండ, ఉప్పుగూడెం.
20 రోజుల కింద మీరు ప్లాసిల్ అనే బస్సు వేసారు కదా, వేసినాక ఏం గమనించారండి?
వేసినాం. ఇప్పుడు గ్రోతింగ్ వచ్చిందండి. గ్రోతింగ్ వచ్చింది, ఖాతా పూత వచ్చింది, మంచిగా అనిపించిందండి.
ఇంకా మీరు గమనించింది ఏంటండి రెడ్డి గారు? ఇలా
ఇప్పుడు సైడ్ కొమ్మలు వచ్చినాయండి, గ్రోతింగ్ వచ్చింది. మళ్ళీ అందులో ఒకటి ఎగురు బాగానే వచ్చింది, నల్లదనం వచ్చింది.
ఇది వేసుకో ముందు ఎట్టుంది మీ తోట?
వేసుకో ముందు మొత్తం బోడ బోడ ఉన్నది, మొత్తం ఏం లేదు, మొత్తం ఎగురు లేదు, ఏం లేదు, కాపు లేదు, ఏం లేదు. ఆ వేసిన తర్వాత వచ్చిందండి.
ఇంకా దీనివల్ల పూత ఎట్టుందండి?
ఇప్పుడు మంచిగా ఇదివరకే వంకర వంకర కాయలు వచ్చేదండి, ఇప్పుడు మంచిగా బార్ కాయలు వచ్చినాయి. అందులో పిందెలు కూడా బాగానే వస్తున్నాయి, కాతపూత బాగానే వస్తున్నాయి. ఇప్పుడు
అంటే పత్తి పువ్వు కాయ అయిపోయింది తొందరగా.
అయిపోయింది. కాతపూత బాగా వస్తుంది, వంకరకాయలు లేవు. ఇప్పుడు పొడు పొడు వంటి కాయలు వస్తున్నాయి, మంచి నల్లదనం ఉన్నది. చూడండి ఒకదము కాపు కూడా బాగానే వస్తుంది,
కాయ కూడా పొడుగు వచ్చింది.
పొడుగు ఉంది. ఇగో కాతపూత బాగానే వస్తుందండి ఇప్పుడు, ఇదివరకు లేదండి అసలు. చూడండి,
ఇది మీరు ఏ షాపులో తెచ్చారు?
చెట్టు కూడా బాగా పెరిగింది.
మీరు ఏ షాపులో తెచ్చారు ఇది?
ఇది కురువిని.